వచ్చే ఎమ్మెల్యే ఎంపీ ఇంకొక బర్రె లెక్కలు కానీ కోళ్ళ లెక్కలు కానీ బర్రె బర్రె సోషల్ బర్రె లెక్క ఒక్క మొత్తం ప్రభుత్వాన్ని షేక్ చేసింది నా అక్రాస్ వరల్డ్. ఇంకొక బర్రెల కొరకు మేమున్నాం. మీకేమైనా న్యాయ సమస్య వచ్చినా మేము డెఫినెట్లీ ఫైట్ చేస్తాం. బిడ్డ కానిస్టేబుల్ పోస్టులకి ఈసారి ఇంతకుముందు పోస్ట్ ఉన్నాడు, ఇప్పుడు పొట్టాడు వచ్చిండు, రేపు పొడిగోడు వస్తాడు. అర్థమైందా? ఇంతకుముందు పోస్ట్ ఉన్నాడు, ఇప్పుడు పొట్టాడు, రేపు పొద్దున పొడిగోడు వస్తాడు. మనకు మాత్రం వచ్చేది ఏం లేదు. మన నిరుద్యోగం తలుచుకుంటే రాజకీయ నాయకుల యొక్క సీట్లు కింద కనిపించి మనం బరాబర్ ఎంటర్ అవుతామని ఇది ఒక ఎంకరేజ్మెంట్. మీరు బరాబర్ కష్టపడండి, లేకపోతే లెజిస్లేటివ్ కే ఎంటర్ కండి అని మా యొక్క విజ్ఞప్తి. ఈ అవకాశం ఇచ్చిన అన్వర్ గారికి, అశోక్ గారికి, గాలి వినోద్ కుమార్ గారికి, ఆర్ కృష్ణ గారికి, ముఖ్యంగా బీసీల ముద్దు బిడ్డ ఆర్ కృష్ణ గారికి మా యొక్క ధన్యవాదాలు. Thank you so much.